రాష్ట్రంలో హోమ్ ఓటింగ్ స్టార్ట్ అయింది. 85 ఏళ్లు పైదాటిన వృద్ధుల ఇళ్లకు ఎన్నికల సిబ్బంది నేరుగా వెళ్లి ఓట్లు వేయిస్తున్నారు. ఇదంతా పగడ్బందీగా సాగుతోంది. ఎక్కడ ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా వీడియో కెమెరాలను పెట్టి మరీ రికార్డ్ చేస్తున్నారు. ఈ నెల 10వ తేదీ వరకు హోమ్ ఓటింగ్ జరగనుంది. వారు ఎవరికి ఓటు వేశారు అన్నది పరమ సీక్రెట్. అది ఈవీఎంలు తెరుచుకున్న మీదటనే బయటపడుతుంది. సో ఇక రెండవ వర్గం ఓటింగ్కి సర్వం సిద్ధమైంది. వారే ప్రభుత్వ ఉద్యోగులు. ఎన్నికల విధులలో ఉన్న ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోస్టల్ బ్యాలెట్ ని వాడతారు. అలా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఏపీలో ఈ నెల 4న ప్రారంభమవుతుంది. ఈ నెల 4న ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు, మైక్రో అబ్జర్వర్లకు, ఈ నెల 5వ తేదీ ఓపీఓలకు, 6వ తేదీ పోలీస్ సిబ్బంది, ఎసెన్షియల్ సర్వీసెస్ డ్రైవర్లు, వీడియోగ్రాఫర్లు తదితరులు ఓటు వేస్తారు. దానికోసం ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక విధులలో ఉన్న ఉద్యోగులందరూ ఈ నెల 6 నుంచి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కుని ఉపయోగించుకోబోతున్నారు. అంటే ఏపీలో ఏర్పడే కొత్త ప్రభుత్వం కోసం మొదట ఓటేసేది వీరే అన్నమాట. ఒక విషయం ఇక్కడ చెప్పాల్సి ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలు మారతాయని, ప్రభుత్వ ఉద్యోగుల ఆగ్రహం ఉంటే ప్రభుత్వాలకు మూడిందని కూడా గత చరిత్రలు నిరూపించాయి. ఇప్పుడు చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధమైన భావనతో ఉన్నారు అన్నది చూడాల్సి ఉంది. వారు బయటకు చెప్పరు, కానీ సైలెంట్ ఓటింగ్ చేసి పారేస్తారు. ఇదిలా ఉండగా గతంలో ఎన్నడూ లేని విధంగా TDP ప్రభుత్వ ఉద్యోగులకు విన్నపం చేసింది. నెల్లూరు సభలో Chandrababu మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్లు ప్రారంభమవుతున్నాయి, ఉద్యోగస్తులందరినీ కోరుతున్నా మీ ఓటు కూటమికే వేయాలని అంటూ Chandrababu పిలుపిచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు 95%, వీలైతే 100% TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించమని సింహపురి సభ నుంచి పిలుపునిస్తున్నానని Chandrababu పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు 2014లో TDP కూటమికి మద్దతుగా నిలిచారు. వారే 2019లో వైసీపీకి మద్దతు పలికారు. ఇప్పుడు వారి ముందు ఒక్కటే ఆప్షన్ ఉంది. పాత ప్రభుత్వాన్ని తేవడమా, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కొనసాగించటమా అన్నదే ఆప్షన్. రెండు ప్రభుత్వాలతో ఉద్యోగులకు సాధక బాధలు ఉన్నాయి. మరి వారు తెలివైన వారు కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. చూడాలి మరి ప్రభుత్వ ఉద్యోగి ఓటు ఏ వైపునకు మళ్లుతుందో, అదే శుభారంభంగా మారి ఎవరిని గెలిపిస్తుందో.